Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం కేవి సుమలత గారు రాసిన Velugu Vaipu Payanam అనే కథ విందాం. ఈ కథ తపస్వి మనోహరం అనే అంతర్జాల పత్రికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు గీత ఇంకా ఆఫీస్కి రాలేదు. ఏమైంది దీనికి? ఎందుకెంత ఆలస్యమైంది? ఈ మాట ఇప్పటికి ఏ వంద సార్లు అనుకుని ఉంటుంది జాగృతి. గీత దాదాపు ముప్పావు గంట ఆలస్యంగా వచ్చి జాగృతి వైపు చూడకుండానే డైరెక్టర్ గారి రూంలోకి వెళ్ళింది. ఆయనతో అక్షింతలు వేయించుకొని తన సీటు వైపు వెళ్తూ స్నేహితురాల్ని చూసి ఏడవలేక నవ్వినట్లుగా నవ్వింది. పాలిపోయి ఉన్నట్లున్న ఆమె ముఖం చూసి ఏదో జరిగిందని జాగృతి అర్థం చేసుకుంది. ఎందుకో ఈ మధ్య తరచుగా ఇలా ఆలస్యంగానే వస్తుంది. చేసే పనిలో కూడా ఉదాసీనత, చిరాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గీత, జాగృతి చిన్ననాటి స్నేహితులు. పుట్టింది పెరిగింది హైదరాబాద్లోనే. స్కూలు, కాలేజీ ఇద్దరిది ఒకటే. ఉద్యోగం కూడా ఒకే ఆఫీస్లో చేస్తున్నారు. ఉన్న ఊర్లోనే సంబంధాలు కుదరడంతో వివాహం తర్వాత కూడా వారు విడిపోలేదు. గీత భర్త రాజీవ్ సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగమే చేస్తున్నాడు. ముక్కుసూటిగా మాట్లాడతాడు. తను చెప్పిందే ఎదుటివారు వినాలనుకునే మొండి స్వభావస్తుడు. ఎదుటి వ్యక్తి రెట్టించకపోతే కాసేపటి తర్వాత తన తప్పు తను తెలుసుకునే మంచితనం కూడా అతనిలో ఉంది. ఇకపోతే గీత విషయానికొస్తే ఆలోచన కన్నా ఆవేశమే ముందుంటుంది. నా తప్పు లేనప్పుడు ఎవరికీ తలవంచవలసిన అవసరం లేదంటుంది. భర్త అయినంత మాత్రాన అయినదానికి కాందానికి అరిస్తే పడవలసిన అవసరం నాకేంటని రెట్టిస్తుంది. దాంతో వాళ్ళిద్దరి మధ్యన ఎప్పుడూ గొడవలు వస్తుంటాయి. ఇంతోటి కాపురానికి ఒక్కడు చాలు అంటూ వినయ్ పుట్టగానే రాజీవ్కి చెప్పకుండానే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకుంది. అప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవలు జరిగాయి. పెద్దవాళ్ల సంప్రదింపులతో వారికి సర్దుబాటు జరిగింది. పెరుగుతున్న వయసుతో పాటు వారి మధ్య విరోధం కూడా పెరుగుతూనే ఉంది. జాగృతి, వాసులు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులే. వాళ్లకు ఇద్దరు పిల్లలు. వినయ్తో పాటు పదవ తరగతి చదువుతున్నారు. వారిది అభిప్రాయ భేదాలు లేని ముచ్చటైన కుటుంబం. గీత, మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి తర్వాత మాట్లాడు. రాజీవ్కి కోపం వచ్చినప్పుడు ఎదురు చెప్పకుండా కాసేపు మౌనంగా ఉండు అని ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని ప్రయత్నించింది జాగృతి. సర్దుకోవాలన్న ఆలోచన నాకు మాత్రం ఉంటే సరిపోతుందా? అది ఆయనలో నూటికి ఒక వంతు కూడా లేనప్పుడు ఎలా సాధ్యపడుతుంది? వినయ్ కోసం ఆయనతో కాపురం చేస్తున్నాను. వాడే పుట్టుండకపోతే ఈ పాటికి ఎప్పుడో ఏ నుయ్యో గొయ్యో చూసుకునేదాన్ని అంటూ బాధపడుతుంది గీత.
ఇద్దరూ అలాగే ప్రవర్తిస్తున్నారు. కాలానికే మీ సమస్య పరిష్కరించే శక్తి ఉందేమో అని ఊరుకుంటుంది జాగృతి. లంచ్ టైంలో కూడా వాళ్ళిద్దరికీ ఫ్రీగా మాట్లాడుకునే వ్యవధి దొరకలేదు. జాగృతి సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు గీత సీటు దగ్గరికి వెళ్ళింది. గీత, ఈరోజు ఆలస్యానికి కొత్త సమస్య ఏమై ఉంటుందోనని ఉదయం నుండి ఆలోచిస్తూనే ఉన్నాను. ఏం జరిగింది అంది జాగృతి. ఇప్పుడేం చెప్పలేను, కానీ రేపు ఆదివారమేగా, కుదిరితే ఇంటికి రావే, నీతో చాలా మాట్లాడాలి అంది గీత. గీత ముఖంలో చాలా దిగులు, బాధ కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. అది చూసిన జాగృతి సరేనని తలాడించింది. తర్వాత ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. జాగృతి మరుసటి రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక పనులు పూర్తి చేసుకుని గీత వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయింది. ఏమండి, పిల్లలిద్దరూ సినిమాకు వెళ్తారట, నేను గీత దగ్గరికి వెళ్తున్నాను, మీరు సాయంత్రం అక్కడికి వస్తే మీతో కలిసి వచ్చేస్తాను వాసుతో అంది జాగృతి. రోజు ఆఫీస్లో కలుస్తూనే ఉంటారు, మళ్ళీ ఆదివారం కూడా మీటింగ్లా హాస్యంగా అన్నాడు వాసు. గీతతో మీకోసం మీ ఫేవరెట్ స్వీట్ చేయించి తెస్తానులేండి నవ్వుతూ అంది జాగృతి. అయితే పర్మిషన్ గ్రాంటెడ్ హుషారుగా అన్నాడు వాసు. జాగృతి రోడ్డు చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆటో ఎక్కి గీత ఇంటి అడ్రస్ చెప్పి కూర్చుంది. అరగంట తర్వాత ఆటో చెప్పిన చోట ఆగింది. గీత వాళ్ల ఫ్లాట్ తలుపులు దగ్గరికి వేసున్నాయి. కాలింగ్ బెల్ నొక్కబోయిన జాగృతికి లోపల నుండి పెద్ద పెద్ద అరుపులు వినిపించాయి. అంతే, అలాగే నించుండిపోయింది. నీకు సంపాదిస్తున్నానని పొగరు, మొగుడంటే అసలు గౌరవం లేదు, మాటకు మాట సమాధానం చెప్పి మనిషిని రెచ్చగొడతావు. నేనంటే లక్ష్యం లేనప్పుడు నువ్వు నా ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, వెళ్ళిపో అన్నాడు రాజీవ్. మీరు వెళ్ళిపోమన్నా వెళ్లకుండా పట్టుకు వేలాడుతున్నానని మీకు అలసైపోయింది. నన్ను నేను పోషించుకోలేక ఇక్కడ పడుండడం లేదు ఏడుస్తూ అంటుంది గీత. జాగృతికి అలా బయట నిలబడి వాళ్ళ మాటలు వినడం ఇబ్బందిగా అనిపిస్తుంది. వెనక్కి వెళ్ళిపోతే బాగుంటుందేమో అని వెనక్కి తిరిగింది. ఆంటీ మీరా వెళ్ళిపోతున్నారా అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన వినయ్. పోషించుకోగలననే ధీమా ఉండబట్టే ఇంత అహంకారంగా మాట్లాడుతున్నావు. ఆలస్యం ఎందుకు? నీ పుట్టింటికి పోతేనే గాని నీకు నా విలువ తెలిసిరాదు. వాళ్లకే గతిలేదు, నిన్ను మహాబాగా చూసుకుంటారు ఎద్దేవగా అన్నాడు రాజీవ్. వినయ్ ఆ మాటలు విన్నాడు. అతని ముఖం అవమానంతో మాడిపోయింది. ఇంటికి వచ్చినప్పుడు కనిపించిన ఉత్సాహం ఇప్పుడు మచ్చుకైనా అతడిలో లేవని జాగృతి గమనించింది. గీతా అని పిలుస్తూ తలుపు తట్టింది. గీత కళ్ళు తుడుచుకుంటూనే తలుపు తీసింది. వినయ్ తల్లి పక్క నుండి వేగంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. మరుక్షణం గది తలుపులు మూసుకున్న శబ్దం అక్కడున్న అందరికీ వినిపించింది.
నేను రాకూడని సమయంలో వచ్చినట్లున్నాను, తటపటాయిస్తూ లోపలికి వస్తూ అంది జాగృతి. అదేం లేదు జాగృతి గారు, మీ ఫ్రెండ్ సంగతి మీకు తెలియంది కాదు కదా. నిన్న కాక మొన్న మా మ్యారేజ్ డేకి డైమండ్ రింగ్ కొనిపెట్టాను. చీరలు నగలు వేటికి లోటు లేదు. సినిమాలు షికార్లు అన్నింటికీ నేను నా డబ్బు కావాలి. నేనేదైనా చెప్తే మాత్రం లెక్కుండదు. ఎవరి ముందైనా సరే విదిలించి పారేస్తుంది. భార్య వైపు చూస్తూ అన్నాడు రాజు. మీరు రింగ్ కొన్నానని మురిసిపోతూ చెప్తున్నారు, కానీ జాగృతి వాళ్ళ ఆయన దానికి డైమండ్ గాజులు కొనిపెట్టాడు. పైపెచ్చు దాన్ని పన్నె తొక్క మాట కూడా అండు, విసురుగా అంది గీత. ఛఛ, ఎంత సర్దుకుపోదామన్నా ప్రతిరోజు గొడవలతో నరకం చూపిస్తున్నావు. నిన్నింత బాగా పెంచినందుకు నీ పుట్టింటి వాళ్ళని మెచ్చుకోవాలి, గట్టిగా అన్నాడు రాజు. నన్ను దుమ్మెత్తి పోసేది కాక మా వాళ్ళని కూడా ఎందుకు ఆడిపోసుకుంటారు? నీకు పౌరుషానికి ఏం తక్కువ లేదు. నాకెలాగూ మర్యాద ఇవ్వవో, కనీసం వచ్చిన వాళ్ళని కూర్చోమని కూడా చెప్పవా అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు రాజు. ఈ వాతావరణంలో అతిథి సత్కారం కూడానా మనసులో అనుకుంది జాగృతి. గీత వంటింట్లోకి వెళ్లి రెండు ప్లేట్లలో స్వీటు హాటు పెట్టుకొని వచ్చింది. జాగృతి చేతికొక ప్లేట్ ఇచ్చి వినయ్కిచ్చి వస్తాను అంటూ మరొకటి తీసుకువెళ్ళింది. వినయ్ వినయ్ అంటూ రెండు మూడు సార్లు తలుపు తట్టి పిలిచాక కానీ వినయ్ తలుపు తెరవలేదు. తల్లి చేతిలో నుండి ప్లేట్ తీసుకుని మళ్ళీ తలుపు వేసుకున్నాడు. వీడింట్లో ఉన్న సమయం తలుపులు మూసుకొని కూర్చుంటాడు. చదువు కూడా నిర్లక్ష్యం చేస్తున్నాడని టీచర్లు చెప్తున్నారు. ఎంతసేపు ఆ గదిలో ఏం చేస్తుంటాడో కానీ ఇంట్లో కురుక్షేత్రం జరుగుతున్నా సరే పట్టించుకోడు. విసుక్కుంటూ వచ్చి కూర్చుంది గీత. రాజీవ్ గారికి స్నాక్స్ ప్లేట్ ఇవ్వలేదేంటి? మెల్లిగా ప్రశ్నించింది జాగృతి. నేను ఇచ్చినా ఆయన తీసుకోరు. ఆయన ఇంట్లోనే తినాలా ఏంటి? బయటికి వెళ్తే ఎన్ని హోటళ్లు లేవు. మళ్ళీ గీత గొంతులో ఎక్సెక్కం. చూసారా మీ ఫ్రెండ్ పద్ధతి? నేనేమి అనకపోయినా ఏదో ఒకటి హేళనగా అంటూనే ఉంటుంది. భర్తతో ఎలా మాట్లాడాలనే కనీస పరిజ్ఞానం కూడా తనకు లేదు, గదిలో నుండి విసురుగా అన్నాడు రాజు. ఏంటి గీత నీ మాటలు అంది జాగృతి. భార్య అంటే మనిషని, తనకు ఓ మనసు అనేది ఉంటుందని మీకు మాత్రం ఉందా? నాకు విలువ ఇవ్వనప్పుడు మీకు నేనెందుకు ఇవ్వాలి అంటూ గైమంది గీత. నీతో మాట్లాడటం నాదే బుద్ధి తక్కువ అన్నాడు రాజు. జాగృతి ఏమీ మాట్లాడకుండా ప్లేట్లో వేళ్లు కలిగి తిప్పుతూ కూర్చుంది. తినవేంటే ఇటు తిరిగి గద్దించింది గీత. జాగృతి కొంచెం స్వీట్ తుంపి నోట్లో వేసుకుని ప్లేట్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి దాని మీద మూత పెట్టింది. అక్కడి నుండి తలుపులు మూసి ఉన్న వినయ్ గది కనిపిస్తుంది. వినయ్ కోసమని కమలారసం తీశాను, ఈలోగా గొడవ మొదలైంది. ఇదిగో ఇదైనా తాగు అంటూ కమలారసం గ్లాసులో పోసిచ్చింది గీత.
వినయ్ గ్లాస్ కూడా నాకు, వాడితో కలిసి తాగుతాను అంటూ రెండు పట్టుకొని దగ్గరకు వేసున్న గది తలుపు తోసింది జాగృతి. వినయ్ లోపల కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు. జాగృతి లోపలికి వచ్చింది కూడా గమనించలేదు. గీత ఇందాకిచ్చిన ప్లేట్లో పెట్టింది పెట్టినట్లుగా అలాగే ఉంది. జాగృతి రెండు గ్లాసులు అక్కడున్న స్టడీ టేబుల్ మీద పెట్టి వెనుకగా వెళ్లి వినయ్ భుజం మీద చేయి వేసింది. చివ్వును వెనక్కి తిరిగి చూశాడు. ఆ చూపులో సిగ్గు, అవమాన భారం రెండూ కనిపిస్తున్నాయి. కళ్ళు రెండు నీటితో నిండిపోయి ఉన్నాయి. బుగ్గల మీద కారుతున్న కన్నీటిని జాగృతి చేతిలోని కర్చీఫ్తో తుడిచింది. వినయ్ ఆమె చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఆంటీ, వీళ్ళెప్పుడూ ఇంతే. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. రోజు దేనికో దానికి ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. మొదట్లో నాకు చేతనైనంతలో ఇద్దరికీ ఊరుకోమని చెప్పేవాణ్ణి. నీకేం తెలీదు, ఊరుకోరా, నీకోసమే ఆయన్ని భరిస్తున్నాను అని అమ్మ, నీకోసమే ఆమెను భరిస్తున్నాను అని డాడీ అంటారు. ఎప్పుడు మాట్లాడుకుంటారో ఎప్పుడు పోట్లాడుకుంటారో కూడా చెప్పలేం. నవ్వుతూ నవ్వుతూనే భయంకరంగా తిట్టుకుంటారు. మధ్యలో నేను ఒకడినున్నానని కూడా మర్చిపోతారు. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే పెద్ద పెద్దగా అరుచుకొని ఎవరికి వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. నాకెవరితో వెళ్లాలో అర్థం కాక అయోమయం అనిపిస్తుంది. ఆ మాటల యుద్ధం భరించలేక వాళ్లతో బయటకు వెళ్ళడం కూడా మానేశాను. ఇంట్లో ఉన్నంతసేపు తలుపులు వేసుకొని లోపలే ఉంటాను. స్కూల్కి సెలవు ఇస్తున్నారంటేనే నాకు చాలా భయం వేస్తుంది ఆంటీ. దుఃఖంతో వినయ్ గొంతు వణుకుతుంది. వినయ్ బాధ చూసి జాగృతి మనసు తరుక్కుపోయింది. ఓదార్పుగా దగ్గరకు లాక్కొని గుండెలకు హత్తుకుంది. స్కూల్లో విషయం ఏదైనా ముందు అమ్మకు చెప్తే డాడీకి కోపం వస్తుంది, డాడీకి చెప్తే అమ్మకు కోపం వస్తుంది. నాకు పాఠాల మీద కూడా ధ్యాస ఉండటం లేదు. ఏది తినాలని కూడా అనిపించటం లేదు. ఒక్కోసారి వీళ్ళకి దూరంగా ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే చచ్చిపోవాలనిపిస్తుంది ఏడ్చేశాడు వినయ్. జాగృతికి ఆ మాటకు గుండెల్లో కలుక్కుమంది. అంతలో వినయ్ దృష్టి గుమ్మం వైపు పడింది. ఎప్పుడు వచ్చారో కానీ గీతా రాజు గుమ్మంలో నిలబడున్నారు. ఇద్దరూ వినయ్ మాటలకి షాక్ అయినట్లు తెలుస్తుంది. ఆంటీ, నేను కాసేపు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొస్తాను, కళ్ళు తుడుచుకుంటూ లేచాడు వినయ్. వినయ్ వద్దు, కాసేపు ఇక్కడే ఉండు నాన్న అంటూ చెయ్యి పట్టుకొని ఆపి దగ్గరకు లాక్కొని కూర్చోబెట్టుకుంది జాగృతి. చూసావా, నేనే కాదు చిన్న పిల్లవాడు కూడా ఎంత మానసిక క్షోభకు లోనవుతున్నాడో. ఇకనైనా నీ పద్ధతి మార్చుకుంటే మంచిది అన్నాడు రాజు. ఉన్న ఒక్కగానొక్క పిల్లవాడు మీ తీరు వల్ల కాదు ఇలా మారడం, అంతకంటే స్పీడ్గా అంది గీత. వాళ్ళిద్దరినీ చూసి జాగృతికి చాలా కోపం వచ్చింది.
చూడండి, ఇప్పటి వరకు భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోవడం తప్పని ఊరుకున్నాను. మీరిద్దరూ చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. బయట పనిచేసేటప్పుడు సహోద్యోగులతో ఎన్నో విషయాల్లో రాజీ పడతాం, సర్దుకుపోయి కలిసిపోతాం. అలాంటిది జీవితమంతా కలిసి బ్రతకవలసిన భార్యాభర్తలు అనుక్షణం పోట్లాడుకుంటే అది కాపురం అవదు, యుద్ధరంగం అవుతుంది. ఒకరి బలహీనతలను మరొకరు అర్థం చేసుకుని వాటిని మార్చుకునేందుకు ప్రయత్నించాలి. పదే పదే ఎత్తి చూపి గొడవ పడడం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. చదువుకున్న జ్ఞానంతో ఇంట్లో మంచి వాతావరణం ఏర్పరచుకోలేకపోతే పిల్లల మానసిక ఎదుగుదల ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు వినే ఉంటారు. అసలు ఇందాకటి నుండి నేనెంత అంటే నేనెంత అనుకుంటున్నారే గాని నీకు నేను, నాకు నువ్వని ఒక్కసారైనా అనుకున్నారా? భర్త భార్య ముందు తల వంచితే అది అభిమానంతో కానీ అవమానం కాదని భర్త భర్త ఆదేశాలను ఆజ్ఞలుగా కాకుండా ప్రేమపూర్వకంగా భార్య స్వీకరించగలిగితే అక్కడ అలుసు అహంకారాలకు తావుండదు అంది జాగృతి. అది కాదు జాగృతి గారు, అడ్డు చెప్పబోయాడు రాజీవ్. రాజీవ్ గారు, నేను చెప్పాలనుకున్నది ఇంకా పూర్తి కాలేదు. చీర కొంగుతో నుదుటి మీద చెమట అద్దుకుంది జాగృతి. కాసేపు మీతో ఉంటేనే మీ ప్రవర్తన నేను భరించలేకపోయాను. మీరు పెట్టిన స్వీటు హాటు ఏది సహించలేదు. అలాంటిది పసివాడు నిత్యం ఎలా ఉంటున్నాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీకు నచ్చ చెప్పలేక ఈ వాతావరణంలో మీతో ఇమడలేక సతమతం అవుతున్నాడు. ఒంటరిగా గదిలో కూర్చొని మీకు దూరంగా పారిపోవాలనుకుంటున్నాడు. మీతో సినిమాలకు షికార్లకు రావడానికి కూడా భయపడుతున్నాడు. వాణ్ణి ఎంత బెదరగొడుతున్నారో మీకు అర్థం కావడం లేదు. వినయ్ బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడున్న హుషారు రాగానే నిస్పృహగా మారింది. వాడి ఇంట్లో శ్రద్ధగా చదవగలడా? కడుపు నిండా భోజనం చేయగలడా? వినయ్ సజావుగా పెరగాలంటే మీరు మారక తప్పదు. ఈ సమస్యను అలక్ష్యం చేస్తే వాడి జీవితాన్నే మూల్యంగా చెల్లించాల్సి వస్తుంది. ఆగని దుఃఖంతో అంది జాగృతి. జాగృతి, అంత మాట అనకే, నా జీవితానికి అర్థం వాడేనే. ఇక నుండి నా ప్రవర్తన మార్చుకుంటాను, కళ్ళు తుడుచుకుంటూ అంది గీత. సారీ జాగృతి గారు, నా కళ్ళు తెరిపించారు. వినయ్ ఇక ముందు బాధపడకుండా ఉండేలా చూసుకుంటాను, పశ్చాత్తాపం నిండిన స్వరంతో అన్నాడు రాజీవ్. Here here, శ్రీమతి గారి వాక్పటిమకి జోహార్లు. వాసు ఎప్పుడు వచ్చాడో చప్పట్లు చరుస్తూ అన్నాడు. వినయ్ చేతిని గీతా రాజీవుల చేతిలో పెట్టి జాగృతి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఆ పసివాడి ముఖంలో ప్రశాంతత అందమైన చిరునవ్వు రూపంలో అక్కడ వెలుగులు జిమ్ముతుంది. ఇదండి కేవి సుమలత గారు రాసిన వెలుగు వైపు పయనం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.